ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి పార్టీలకు వ్యతిరేకంగా సినిమాలు తీయడం అనేది ఒక సాంప్రదాయం అయిపోయింది. ఎన్టీఆర్కి వ్యతిరేకంగా అప్పుడు హీరో కృష్ణ మండలాధీశుడని కొన్ని సినిమాలు తీశారు. అలాగే ఇప్పుడు టీడీపీకి వ్యతిరేకంగా వ్యూహం సినిమా రామ్ గోపాల్ వర్మ తీశాడు. అది ఇప్పుడు కోర్టుల్లో టిడిపి వాళ్ళు కోర్టులో కేసులు వేసి ఆపేశారు. అలాగే వైఎస్ఆర్సిపి పార్టీ వైపు నుంచి యాత్ర అనే సినిమా ఒకటి సిద్ధమవుతుంది. ఈ మధ్యలో జగన్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన అమ్మ ఒడి అనే ఒక పథకం, అంటే పేద పిల్లలకి చదువుకోవడానికి అవకాశం లేదు, ఆ ఇల్లు గడవటానికి వాళ్ళని కూడా తల్లిదండ్రులు పనులకు తీసుకెళ్ళటం, ఆ డబ్బులు పోతాయని చెప్పి అన్ని ఆ డబ్బులు కూడా వస్తే కానీ వాళ్ళ జీవనం గడవదని చెప్పేసి ఉద్దేశంతో పిల్లల్ని బడికి పంపడం లేదు. అందుకని వాళ్ళకు కొంత సాయం చేసి వాళ్ళని కూడా బడికి పంపే విధంగా ప్రోత్సహించి బళ్ళో మధ్యాహ్న భోజనము, బట్టలు గిట్టలు ఇవ్వడం లాంటిది కొంత కార్యక్రమం అనేది అమ్మఒడి కార్యక్రమంలో భాగంగా చేపట్టారు. ఆ చేపట్టిన పథకానికి అనుగుణంగా ఉన్న కథాంశంతో తమిళనాడులో చిత్రం రిలీజ్ అయింది. ఆ చిత్రంలో జ్యోతిక ప్రధాన పాత్ర. దాంట్లో మెయిన్ ఏంటంటే కార్పొరేట్ విద్యా సంస్థలు, ప్రైవేటు స్కూల్స్ యాజమాన్యాలు గవర్నమెంట్ స్కూల్స్ని, గవర్నమెంట్ యొక్క విద్యా వ్యవస్థని ఎలా కిల్ చేస్తున్నాయని చూపించే ఒక కథాంశంతో ఉన్న చిత్రం. దాన్ని వైఎస్ఆర్సీపీకి చెందిన వ్యక్తి ఒక ఆయన కొనుక్కొని దానికి అమ్మఒడి అని పేరు పెట్టి తెలుగుదేశం వాళ్ళకి టార్గెట్గా దాన్ని జగన్కి అంకితం ఇస్తూ దాన్ని రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు.